ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక నైతిక జీవితాలను బలపరచగలిగిన, మేల్కొల్పగలిగిన, ఆధ్యాత్మికంగా పునరాలోచనలోనికి నడిపించగలిగిన ఈ వాగ్దాన వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఇంకను ఈ వాక్య భాగములు అనేకులకు అందించబడులాగున షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్య పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము మీ కొరకు ఈ విధముగా ప్రార్థించుటకు దేవుడిచ్చిన ఈ తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బది మూడవ సంకీర్తన ఇరవై మూడవ వచనము. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన మరొక ఈ మాటను బట్టి సంతోషిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ప్రతి మనిషి జీవితంలో కొన్ని సంఘటనలు అనేటివి సంతోషానికి, ఆనందానికి కారణమైతే, మరికొన్ని సంఘటనలు అనేటివి సందేహాలకు, అనుమానాలకు, కోపానికి, నిరాశ నిస్పృహలకు గురి చేసేటటువంటివిగా లేదా బాధకు, శ్రమకు, కృంగుబాటుకు తీసుకొని పోయేటటువంటిగా ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొన్ని సంఘటనల్లో మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు ఇదిగో ఈ లోకంలో ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే, ఇంత అపవిత్రత, మోసము, అవినీతి ఇలాంటివి పేరుకొని పోయి ఉంటే, ఇదిగో అలాంటి వారే అభివృద్ధి చెందుతున్నారే, అలాంటి వారే ఎదుగుతున్నారే, అలాంటి వారికే రోజులు సహకరిస్తున్నాయి అనేటటువంటి పరిస్థితులను బట్టి ప్రతిదినము మనము లేదా మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి సమాజము కూడా కృంగిపోతూ, ఇలాంటివి చూస్తూ అలసిపోతూ, కోపంతో మండిపోతున్నటువంటి సమాజము లేకపోలేదు. ఎందుకంటే నేడు లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు అలాంటివే. ఎన్ని అన్యాయాలు, ఎన్ని మోసాలు, ఎంతమంది మీద దాడులు, ఎంతమందిని విచక్షణ రహితంగా మానవత్వము కోల్పోయి ఎదుటి వ్యక్తి పట్ల, ఎదుటి కుటుంబాల పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల ప్రవర్తిస్తున్నటువంటి తీరును చూసినప్పుడు తప్పక ఇలాంటి కృంగుబాటు అనేది, ఇలాంటి సహనము కోల్పోయి కోపగించుకునేటటువంటి పరిస్థితి అనేది రాక తప్పదు. అయినప్పటికీ ఇంత అన్యాయము బ్రతికినా, ఇంత లోపముగా బ్రతికినా ఎంతో ఎత్తుకు ఎదిగిపోవడము, ఎంతో మేము నీతిమంతులము, న్యాయవంతులము, భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారము అని చెప్పుకునే విధంగా వారు ఎదుగుతూ ఉండడము చాలా మట్టుకు చాలామంది జీవితాల్లో భరించలేనటువంటి బలహీనతకు గురి చేయబడుతున్నటువంటి సందేహాలకు, మత్సరానికి, కోపానికి, నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. తాను ఎంత మంచిగా బ్రతికినా, ఎంత భక్తిగా బ్రతికినా, ఎంత సన్మార్గంలో నీతిగా, న్యాయంగా, యథార్థంగా బ్రతికినా ఆ రోజుకు సహాయం చేసేవాడు కూడా దిక్కులేనటువంటి పరిస్థితిని, దుర్భర పరిస్థితిని అనుభవిస్తున్నటువంటి ఆ స్థితిగతులను బట్టి ఎంతోమంది ఈరోజు కృంగిపోతున్నటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలోనే, ఇలాంటి పరిస్థితులలోనే కృంగిపోతూ, అలసిపోతూ, కోపానికి, మత్సరానికి, నిరాశ నిస్పృహలకు గురి చేయబడుచున్నటువంటి సంఘటనలోనే ఈ కీర్తనాకారుడు ఒక నిజ సత్యాన్ని సన్మార్గంలో నడిపించేటటువంటి, సందేహాలను తీర్చేటటువంటి ఒక గొప్ప నిజాన్ని ఇక్కడ కీర్తనకారుడు బయలుపరుస్తున్నట్లుగా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే కీర్తనలో మనం చూసినప్పుడు ఈ డెబ్బై మూడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు మనం గమనించినప్పుడు ఆయన అంటున్నటువంటి మాట, నా హృదయము నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. ఆయన ఎంతగా కృంగిపోయి ఎంతగా నిరాశ నిస్పృహలకు గురి చేయబడి ఈ మాటలు పలుకుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుంటున్నారు. వారిలో నిజాయితీ లేదు, యథార్థత లేదు, భక్తి లేదు, సన్మార్గము లేదు, ఎదుటి వ్యక్తిని గౌరవించాలి ప్రేమించాలనే తత్వం లేదు. అయిన వారు ధన వృద్ధి పొందుతున్నారు, అయిన వాళ్ళు ఎదుగుతున్నారు, నిశ్చింతగా పడుకుంటున్నారు. ఇలాంటి సమాజంలో నేను భక్తిగాను నా హృదయము శుద్ధి చేసుకొని బ్రతుకుట కంటేను, నా చేతులు కడుక్కొని నిర్మలుడై ఉండుట కంటేను దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయము నాకు శిక్ష వచ్చుచున్నది. ఎంతగా ఆయన కృంగిపోతున్నటువంటి సందర్భాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే, మానవ జ్ఞానముతో మనం ఆలోచన చేసినప్పుడు, మన పరిమితి కలిగినటువంటి జ్ఞానంతో మనం ఆలోచన చేసినప్పుడు ఇలాంటి వారి ఇలాంటి స్థితిగతులు మనకు కనబడతాయి. కానీ మన పరిమితికి దాటినటువంటి స్థితిని మనం ఆలోచన చేసినప్పుడు, దైవ జ్ఞానంలో నిలబడి పరిస్థితిని మనం ఆలోచన చేసినప్పుడు దాని అంతము ఏమై ఉంటుందో మనకు తెలియజేస్తున్నట్లుగా ఇదే కీర్తనకారుడు అంటున్నాడు. మీరు చూడండి, చాలా సత్యాలను మనం ఇక్కడ గమనించాలి. పదహారవ వచనం చూడండి. అయినను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. వారి పరిస్థితిని నేను ఆలోచన చేసినప్పుడు అప్పటి వరకు నాకు ఆయాసమే ఉంది. ఎందుకంటే నేను నీతిగా బ్రతకడము, యథార్థంగా బ్రతకడము, సత్యముతో ఉండడము, భక్తిగా బ్రతకడము అంత నాకు దుఃఖముగా కనిపించింది. కానీ ఇదిగో వీరిని గురించి ఎందుకు వీరి విధంగా జీవిస్తూ ఉంటున్నారు అని దేవుని సన్నిధికి వెళ్ళి దైవ ఆలోచనలో నిలబడి నేను ఆలోచన చేసినప్పుడు వారి స్థితి ఏ విధంగా ఉంది అని దాని జవాబునిస్తూ ఉంటున్నాడు. పద్దెనిమిదవ వచనంలో, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నారు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. నిజముగా ఎప్పుడైనా నిజము అనేది నిప్పులాంటిదండి. ఈరోజు ఎన్నో మోసాలు చేసి తప్పించుకుంటుండొచ్చు, ఎన్నో బలహీనతలు అలవాటు చేసుకొని మనము రుబాబుగా మాట్లాడుతూ ఉండవచ్చు. కానీ మన నిజస్థితి అనేది ఒక రోజు బయటకు వస్తుంది. ఆ రోజు ఈ కాలు జారు చోటు ఏదైతే ఉందో ఆ కటకటాల పాలయ్యే, ఆ శ్రమల పాలయ్యే, ఆ కృంగిపోయే, ఆ అలసిపోయే, ఆ నష్టపోయే సందర్భం ఒకటి వస్తుంది చూడు, అది ఉన్నది అని మర్చిపోకూడదు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే, ఈ కీర్తనకారుడు చాలా సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఉదయకాల సమయమున మనము కూడా చాలా మట్టుకు మన ఎదుటివారు ఎన్ని అన్యాయంతో మోసంతో బ్రతుకుతూ ఉంటే అలాంటి వారికి సపోర్ట్ చేస్తున్నారండి. మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. వారికి ఒక రోజు అంటూ ఉంటుంది, దానికి జవాబు చెప్పాలి వారు.
నీ యథార్థతను నువ్వు కోల్పోకు, నీ సన్మార్గాన్ని నువ్వు కోల్పోకు, నీ నిజాయితీని నీవు కోల్పోకు, నీవు ఏదైతే భక్తిగా బ్రతకాలనుకున్నావో దాన్ని కోల్పోకు. ఎదుటి వ్యక్తిని చూసి నీ యాటిట్యూడ్ను ఎందుకు మార్చుకుంటావు? ఎదుటి వ్యక్తిని చూసి నీ ప్రవర్తనను నీవు ఎందుకు మార్చుకుంటావు? అతని లోపము అలాంటిది. అందుకే ఆయన అంటున్నటువంటి ఇంకొక మాట ఏమంటుందంటే ఇరవై మూడవ వచనం చూడండి, ఇరవై రెండు, నేను తెలివిలేని పశుప్రాయుడునైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను. నీ కుడి చెయ్యి నీ కుడి చెయ్యి నీవు పట్ నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఎందుకంటే నా స్థితి ఏందో నీవు నీవు గ్రహిస్తున్నటువంటి దేవుడు కాబట్టి నీ అందుబాటులో నేను నడిపిస్తూ ఉంటున్నావు, అందుకు నీకు వందనాలు. ఎందుకంటే నేను ఈ యొక్క సందేహము వలన నా సన్మార్గాన్ని కోల్పోకుండా నన్ను కాపాడుటకు నీ కుడి హస్తం నాకు ఇచ్చినావు దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను అని ఆయన జ్ఞాపకం చేస్తూ, నిజమే, మత్సరపడి కృంగిపోయి మన ముందున్న లక్ష్యాన్ని మనం మర్చిపోతూ ఉన్నామేమో, మన అజ్ఞానం వలన మనం ప్రవర్తిస్తూ ఉంటున్నామేమో. మనం ఒకసారి జ్ఞానంతో, దైవ జ్ఞానంతో మనం ఆలోచన చేసినప్పుడు వారి అంతము ఏమై ఉంది, అలాంటి స్థితిగతులు ఏది ఉన్నటువంటి వారి జీవితం ఏమై ఉంది అని ఆలోచన చేసినప్పుడు దేవుడు తప్పక జవాబిస్తాడు. ధనవంతుడు లాజరు సందర్భాన్ని మీరు గమనించండి. ఇక్కడ నిశ్చింతగా బ్రతుకుతున్నాడు, హాయిగా బ్రతుకుతున్నాడు, అతని గురించిన చింత లేదు. కానీ అదే టైంలో లాజరు కూడా నిశ్చింతగానే బ్రతుకుతున్నాడు. అక్కడ దేవుని రాజ్యంలో మాత్రం లాజరుకు స్థానం ఉంది కానీ ధనవంతునికి లేదండి. ఇక్కడ మనం గమనించాల్సిన, తెలుసుకోవాల్సినటువంటి సత్యము ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనలో చాలామంది మీ ఇలాంటి సందేహాలను బట్టి ఈ ఉదయమున మన ముందున్న లక్ష్యాన్ని మర్చిపోతూ ఉండవచ్చు, మన జీవితాన్ని సంతోషాన్ని కోల్పోతూ ఉండవచ్చు, మనలో ఒక ఆనందాన్ని ఉత్సాహాన్ని నాశనం చేసుకుంటూ ఉండవచ్చు. మనలో ఏది ఆరంభించాలని మనం ఇష్టపడుతున్నామో ఆ సన్మార్గాన్ని, అంకిత భావమును, సమర్పణ జీవితమును, ఉద్యోగంలో, కుటుంబంలో, సమాజంలో నీతి, నిజాయితీ, యథార్థతను కోల్పోయే ప్రమాదానికి ఇలాంటి పరిస్థితులు మనల్ని నెట్టివేస్తూ ఉండవచ్చు. అలాంటి పరిస్థితులకు నీవు కృంగుబాటు చేయ చేయబడకు, అలాంటి పరిస్థితులకు నీవు అవకాశం ఇవ్వకు. నీ సందేహము వీడి సన్మార్గమును నీవు వెంబడించు. దానిలో నీవు నడిచినట్లయితే దేవుడు నీకు తప్పక విజయమును అనుగ్రహిస్తాడు అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువ, మా చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని చూసినప్పుడు అనేక సందేహాలు మాకు ఇదిగో ముక్కుమ్మడిగా దాడి చేయబడుతూ ఉంటే ఏది నిజము, ఏది సత్యము, ఏది సన్మార్గము అని సందేహాలతో మేము కొన్ని విషయాలు, మా లక్ష్యాలను మేము మర్చిపోతున్నటువంటి పరిస్థితికి దిగజారుతూ ఉంటున్నామేమో. మరొకసారి మమ్మల్ని మేము బలపరుచుకోవడానికి ఇచ్చిన ఈ సందేశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము పరిమితము గలది, కానీ దైవ సంబంధమైనటువంటి జ్ఞానము దాని అంతాన్ని కూడా గ్రహింప చేయగలిగినది అనే సత్యాన్ని మాకు మేల్కొల్పినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ దీన దీవెనలతో ఆశీర్వాదములతోను ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి వారి కష్టములను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములను, పంట పొలాలను, పాడి పశువులను, రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.